నమస్కారం. నేడు నేను ఒక ప్రముఖ వ్యక్తి, నటుడు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుటకు సాహసం చేస్తున్నాను. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, కళా ప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి నూట ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు. ఆయనకు ఎవరు ఆ బిరుదు ఇచ్చారో తెలియదు కానీ నిజంగా తెలుగుదనాన్ని విశ్వవిఖ్యాతిగా మార్చడంలో తనదైన శైలితో అందరి మన్ననలు పొందారు. నూట ఒక్క సంవత్సరం దాటిన తర్వాత కూడా రీసెంట్గా ప్రధానమంత్రి మోడీ గారు ఎన్టీ రామారావు గారించి మాట్లాడుతూ ఆయన దేవుడి పాత్రలు చేసి అందరి మన్ననలు పొందారన్నారు. అదే రకంగా ఆయన క్రమశిక్షణ నిజంగా నేటి తరానికి ఎంతో అవసరం. మూడు గంటలకు లేచి ప్రార్థనలు ముగించి ఆరు గంటలకు సెట్లో ఉండేటువంటి అతి గొప్ప క్రమశిక్షణ గల వ్యక్తి. ఇక ఆయన సినిమాల గురించి చెప్తే దానవీర శూరకర్ణ, లవకుశ, దేశోద్ధారకులు, ఒకటేంటి ఎన్నో ఎన్నో సినిమాలు. ఆయన దానవీర శూరకర్ణలో ఆ దుర్యోధనుడి వేషంలో, సుయోధనుడి వేషంలో పరిచయ పాత్ర పాత్ర పరిచయంలో ఆయన వస్తూ ఉంటే ఆ హుందా, ఆ టీవీ ఎంత గొప్పగా ఉంటుంది. క్షత్రియ పరీక్ష కాదుగా అంటారు, ఛత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదుగా అని డైలాగ్ చెప్తా ఉంటే ఆ సినిమా మరో గొప్పతనం ఏంటంటే ఎవరే కానీ దాన్ని రీమేక్ చేసే సాహసం చేయలేదు. అది ఆయన యొక్క గొప్పతనం, ఆయన హుందాతనం. ఇక ప్రస్తుతం తెలుగు ఫీల్డ్ ఎటు చూసినా ఏమేమో వింటున్నాం. ఒక అక్కినేని అభిమానిగా నందమూరి నందమూరి గురించి మాకు బాగా తెలుసు. ఆయన యొక్క క్రమశిక్షణ, ఆయన అందరినీ మీరు మీరు అని పిలవడం. అయ్యా, మీరిద్దరూ తిరిగి జన్మించాలి, ఈ సమాజానికి ఎంతో మీరు నేర్పించాలి. సినిమాల యొక్క ప్రభావం సమాజం మీద పడుతుంది, మీరు రావాలి. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు, మీలో మీ యొక్క క్రమశిక్షణ ప్రతి మనిషిలో ఉండాలి. అందుకే వంద దాటిన తర్వాత కూడా మిమ్మల్ని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుటకు అక్కినేని అభిమాని నేను ఎంతో శ్రద్ధ చూపిస్తున్నాను. కాబట్టి మీరు మీరు కానీ నాగేశ్వరరావు గారు కానీ మీలాంటి వారు తిరిగి ఈ యొక్క సినీ ఫీల్డ్కు అవసరం. ఒక చిన్న ఉదాహరణ, ఎవరో రెండు సినిమా థియేటర్ ఓనర్లు మాట్లాడుతున్నారండి. వాళ్ళు ఆయన వేరే ఊరు, ఈయన వేరే ఊరు. ఏమండి ఎక్కడ ఏం చేస్తున్నారు, ఏం ఆడుతున్నారు మీ థియేటర్లో? మా థియేటర్ దేశోద్ధారకులు ఆడుతున్నారు. ఓ దేశోద్ధారకులు ఇంకా తీయరుగా. అట్లా ఎన్టీ రామారావు సినిమా అంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం.